చెప్పిండు గుడికాడ, ఓ బిడ్డ ఈ గండవేరు పక్షుల జీవిత చరిత్ర ఎట్లా నడుతుంది, బతుకు గట్ల జరుగుతుంది చెప్పిండు. ఇలా ఆడి గండవేరు పక్షి బాణం వేయింది అవ్వా, నిన్ను చేతులారా దాదుకున్నా ఓ బిడ్డ,
ఓ బిడ్డ
నూరు నూకాలు పోసి ఓ నాయనా,
నూరు లోకాలు వద్ది ఓ నాయనా.
నూరు నూకలు పోసి చేతులారా రాదుకుంటే ఆడి గండవేరు పక్షి బాణం వేసిన ఆడి గండవేరు పక్షి మీద పడి కలకల కలకల కన్నీళ్ళు తీస్తాంటే చూసినాం. మో గండవేరు పక్షి మేత పోయే వరకు ఆడి గండవేరు పక్షి ఎప్పుడు ప్రాణం వెళ్ళిపోయిందో ఆడి గండవేరు పక్షికి ఆడుకున్న పిల్లల కాడికి అటు ఇటు తిరుగుతాను. దంట పక్షి చచ్చిపోతే ఒంటి పక్షి ఒర్రి చచ్చిందాట. మో గండవేరు ఉడు కలకల కలకల కన్నీళ్ళు తీస్తాంటే ఎవరారా ఆ తల్లి ఆ పక్షి మీద పడి ఏడు చేత పడి ఆ పక్షిని దానం చేసినది. ఇక గూటిలా నీ పిల్లలు ఓ బిడ్డ,
పిల్లలు ఓ దేవుడా,
గూటిలా నీ పిల్లలు ఓ బిడ్డ,
గూడిలో నీ పిల్లలు ఓ బిడ్డ,
ఎట్ల బతాయి బిడ్డ ఓ నాయనా,
ఓ నాయనా.
గూటిలోన నీ పిల్లలు ఎట్ల బతాయి బిడ్డ, కళ్ళు లేని కాబోయే పక్షులు గండ వేరు పక్షులని ఆ తల్లి విలవిల తళిలుకుంటా ఆడి గండ వేరు పక్షిని దానం చేసింది. ఒక్క రోజు రెండు రోజులు మూడు రోజులు కూడా మో గండ వేరు పక్షి అరే అడవికి వెళ్ళిపోయి ఏడుచుకుంటా మేత తీసుకొచ్చింది. పక్షులు నోరుతోని మేత పెడతాయట. మా అవ్వే అనుకున్నాయి మా అయ్యే అనుకోని రెండు పక్షి పిల్లలు నోరు తెరుతాంటే మా మేత పెట్టుకుంటా. ఒక్క రోజు రెండు రోజులు మూడు రోజులు అరుచుకున్నా ఆడి గండ వేరు మోగండ వేరే ఏమనుకున్నా, చా ఈ పిల్లలు నా నేను సాత్య బత్తయ్య, నాకు దండ పక్షి కావాలి కానీ రెపరెపరెక్కలు కొట్టింది గంపంత గంట వేరు పక్షి. ఓరి ఆడకాలు లేపుతున్నదా, ఆడకాలు లేపుతున్నది, ఎక్కడాను పోత ఉన్నదా, దక్షిణాది కాండము దేవా శిలా గంగ దాటుతున్నదా, శిలా గంగ దాటుతున్నదా, 12 ఆవిడ పట్టాము గండవేరు తిరుగుతున్నదా, పక్షి పక్షి దొరుకుతలేదు. ఏం చిత్రం, ఆడిగండ వేరు పక్షి ఇటు కరువు ఉంది అనుకుని ఆడికెళ్ళి తూర్పు కాండ పరిణామడొచ్చింది. అయ్య నీలా సముద్రంబు దాటే, పాలా సముద్రంబు దాటే, అంటార్టికా సముద్రం దాటి ఎక్కడా చూసినా గాని ఆడి పక్షి దంట దొరకదు. పనవటి చూడు
రామ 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 రామ.
12 ఆవిడ పట్టం వచ్చారా? ఆడికన్నా 12 ఆవిడ పట్టం వచ్చింది. ఏడేడు సంవత్సరాలు ఎడదీవే గడ్డ మీద మరి అటో వృక్షం కింద అటువంటి వృక్షం కాడ అటువంటి ఆడగండ వేరు పక్షి కనిపించింది. అమ్మ నాకు ఈడు లేదు జోడు లేదు, నేను ఒక్కదాన్నే ఉన్నా మా ఊళ్ళే ధర్మంగా పురి పట్టంలో అమ్మవారు గుణసుందరి దేవి మనకు అన్నం పెడితే పరమన్నం పెడితే పరపు ఫలాలను పోస్తారు అమ్మ అన్నప్పుడు పక్షి భాష పక్షి కెరక పక్షిని ఊడుకొని ఆడి గండ వేరు పక్షి మొగండ వేరు పక్షి రెపరెప రెక్కలు కొట్టి ఎడవచ్చనమ్మా. ధర్మంగా పురి పట్టం ఆ కరియాప వృక్షాల మీదకి వచ్చినాయి. కరియాప వృక్షాల మీదకి వచ్చి చూసే వరకు గుట్ల రెండు పిల్లలు ఉన్నాయి. అవద్దు అవ్వ కడుపు కాలవు. ఏందయ్యా ఈ పిల్లలు ఎక్కడికి తడవంటి పక్షులే అంటే అంటే అమ్మా నా ఆడిగండ వేరు పక్షి ప్రాణం వెళ్ళిపోయింది, ఈ పిల్లలు తాగటానికి నేను తోలుకొచ్చానని చెప్పింది. ఆడి గండ వేరు పక్షి ఏమనుకున్నా ఈ పిల్లగాలు నా పిల్లలు అవుతారా, నా పిల్లలు నాకు కావాలి, నా కొడుకులు నాకు కావాలి, నా బిడ్డలు నాకు కావాలనుకున్నది. ఎట్లన్నా వేసి పక్షి అరే ముచ్చట పెడతారా,
మీరు కథ వినుర్రి. మీరు కథ వింటే మాకు మంచిగా చెప్పబుద్ధి అవుతుంది. మీరు వినకపోతే చెప్పబుద్ధి కాదు.
ఎట్లన్నా వేసి పక్షి పిల్లల ప్రాణం తీస్తా అనుకునే ఒక రోజు రెండు రోజులు మాత తీసుకొచ్చి పెడతాను. ఆ మోగండ వేరు పక్షిని నమ్మించి ఏమన్నది, అయ్యా మా ఇద్దరు ఒక దిక్కు పోతే మనకు మాత దొరకదు, ఈ పిల్లల మాత దొరకదు, సరొక దిక్కు వెళ్ళిపోవాలి. మోగండ వేరు పక్షి ఒక పక్క పంపించి ఆడి గండ వేరు పక్షి ఏడికొచ్చి ఊరు బయట ఉన్నది. ఊరు బయట ఉన్నది అనగా పలరగాల పాడికాడికి వచ్చింది. ఎండ పోసినట్టు ఎండగా పలరగాయలు ఉన్నాయి. పల్లరగాయలకు ఎటు చూసినా ముళ్ళేకుంటాయట. ఏమే పల్లరగా అంటే ఎటు చూసినా ముళ్ళే ఉన్నాయి. రెండు పల్లరగాయలు వాటికి వచ్చి మా అమ్మ వచ్చిందని నోరు తెరిచినప్పుడు ఈ పక్షిని వట్ట ఒక్క పల్లెరుగా, పక్షిని వట్ట ఒక పల్లెరుగా వేసినప్పుడు కక్కలేక మింగలేక కపల్లానికి ముళ్ళు గుంజుకపోయి రెండు పక్షి పిల్లలు అమ్మ గిలగిల కొట్టుకొని ఓ నాయనో నోరు లేని పక్షి పిల్లలు అవరారా.
పిల్లలు
ఎన్నైనా జీవనమే, ఎర్ర జీవనైనా జీవనమే. రెండు పక్షి పిల్లలు చూడు మింగలేక కక్కలేక గిలగిల గిలగిల కొట్టుకొని శ్వాస అడక గూట్లకెళ్ళి కింద పడి అయ్యా విలవీల పాన వల్ల వదిలినాయో. గుణసుందరి కూడా కళ్ళ చూచే
సుందరి కూడా కలదుతే
అమ్మవారు గుణసుందరి కళ్ళ చూచే
అమ్మవారు కూడా సుందరి కలదుతే
అవదానవ కడుపు గారిపోదు.
అవాదనము కాలిపోనా
మరవన్న పక్షి వచ్చి రెండు పిల్లల పానం తీసింది భగవంత. రేపటి కల్లా నా పానం పోతే నా పిల్లల గతి కూడా గింతేనా అనుకున్నది గా తల్లి. ఇయ్యా రెండు పిల్లల మీద ఒరిగినాదో
రెండు పిల్లల మీద ఒరిగినారా
మిమ్మల్ని మీ తల్లి బిడ్డలారా.
బిడ్డలారా.
మిమ్మల్ని మీ తల్లికి రోగం వచ్చి ప్రాణం పోతే మరో అన్న తల్లి పక్షి వచ్చి మీ ప్రాణం తీసిందా బిడ్డ అని గొంతులో ఉన్న రెండు పలరగాలు తీసే వరకు రెండు పక్షి పిల్లల ప్రాణం వెళ్ళిపోయింది. అయ్యా గుడికాడ సంగమయ్యా ఎడబోతివో,
గుడిగారి జంగమయ్య ఎడబోతివా.
నీ మాట తప్పపాయే తప్పపాయే.
నీ మాట తప్పబాయే తప్పబాయే.
భగవంత ఈ పక్షి పిల్లల గాత ఎట్లా నడుతో నా చరిత్ర గట్ల నడుతున్నా. రెండు పిల్లల ప్రాణం ఏంది? రేపటి కాదు నా ప్రాణం వెళ్ళిపోతే నా పిల్లల గది కూడా గింతే అవుతుంది తనుకున్నదిగా తల్లి ఏకంట వాళ్ళ తనుకున్న సుందరి దేవికి రెండు పక్షి పిల్లల ముంగడ పెట్టుకొని ఏకంట్ల వాళ్ళు అటు తన కలకల కలకల కన్నులు తీస్తంటే రాజు తులసంగ రాజు కచ్చిన బంధు పెట్టి ఆకటళ్లకు ఇయ్యా ఇంటి ముందు కల్లా వచ్చినాడో,
ఇంటి ముందు కల్లా వచ్చినారా,
ఇంటి ముందుకు కూడా వచ్చినాడా.
ఇంటి ముందు కూడా వచ్చినారా.
ఎందుకు తొట్ల నా పిల్లలు ఎడతారు, నా భార్య పక్షి పిల్ల పట్టుకొని ఎడతాను గిజ గిజ ఉరికొచ్చి తల మీద.